ఈ సినిమాలో సిద్ధార్థ తల్లి ఆత్మహత్య అనేది చాలా ప్రధానమైన సన్నివేశం. ఈ సన్నివేశాన్ని దర్శకుడు ఒక దారిలో చాలా బాగా వాడుకున్నాడు. చివరిదాకా ఆ సన్నివేశ ప్రభావాన్నే తీసుకువెళ్ళాడు. అది అందులో అతన్ని మెచ్చుకో అది మెచ్చుకోదగిన విషయమే, అందులో సందేహం లేదు. కానీ ఇదే సన్నివేశాన్ని ఇంకొక దారిలో కూడా, అంటే దర్శకుడు వెళ్ళిన దారిని మార్చకుండా, దాన్ని ప్రభావితం చేయకుండా ఇంకొక దారిలో కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది. దానిని దర్శకుడు ఉపయోగించుకోలేకపోయాడు. అలా ఉపయోగించుకోలేకపోవడం వల్ల వచ్చిన నష్టం ఏమిటంటే, సిద్ధార్థ తల్లి తండ్రి పాత్రలు చిత్రీకరణ బలహీనపడింది, పాత్రలు బలహీనపడ్డాయి, పాత్రల వ్యక్తిత్వాలు బలహీనపడ్డాయి. అంతేకాకుండా తను తీసిన సినిమా థీమ్ ఎంత బలమైనది, ఎంత విశాలమైనది అనే చెప్పే అవకాశాన్ని కూడా దర్శకుడు కోల్పోయాడు. అదేమిటో నేను మీకు చెప్తాను. సిద్ధార్థ తన తండ్రిని అవినీతి అధికారులకి, అవినీతి యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి నిరోధక శాఖ అధికారులకి పట్టించినప్పుడు తండ్రి సిద్ధార్థని సిద్ధార్థ ఏమంటాడంటే, ఎవరైతే ఎవరైనా ఇంకొకళ్ళైతే నేను క్షమించుండేవాడిని, సొంత కొడుకు నువ్వే ఇలా చేయడం నేను క్షమించలేకపోతున్నాను అంటాడు. అంతేకాకుండా నీకు నేను ఏం తక్కువ చేశాను రా, నిన్ను హారింగ్టన్ స్కూల్లో చదివించాను అంటాడు. ఇది తండ్రి క్యారెక్టర్ని చాలా బలహీనపరిచారు ఈ రెండు డైలాగ్స్. అలాగే తల్లి కూడా ఏమంటుంది, అంతా నాన్న తండ్రి మన కోసమే కదరా చేశారు అంటుంది. అది కూడా అది కూడా తల్లి పాత్రని చాలా అతను బలహీనంగా చూపించింది. దీనికి బదులు నాకు ఏమనిపిస్తుందంటే, తల్లి నీ తండ్రికి వచ్చే జీతం సరి మనకు సరిపోతుందని నువ్వు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఒకటి, అసలు నీ తండ్రికి పడే శ్రమకి కష్టానికి ఈ ప్రభుత్వం ఇచ్చే జీతం సరి అయినదే అని నువ్వు అనుకుంటున్నావా అని అడుగుంటే అడుగుంటే తల్లి పాత్ర కొంత బలపడి ఉండేది. అంతేకాకుండా తల్లి మరణానికి కూడా కారణం, ఆత్మహత్యకి కారణం దర్శకుడు బలమైన కారణాలు చూపించలేదు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏదో సూటిపోటి మాటలు అంటున్నారని, అంటే నీ భర్త అవినీతిపరుడు అని అంటున్నారని చనిపోయినట్టు ఆత్మహత్య చూసుకున్నట్టు చూపించాడు. అలా కాకుండా ఏ కొడుకు కోసమైతే తన భర్త ఇంత సంపాదించాడో, ఏ మార్గంలో అయినప్పటికీ తను సహకరించిందో, ఆ కొడుకు ఆ మార్గాన్ని తప్పుపట్టేసరికి అది అతనికి, తన కొడుక్కి భవిష్యత్తులో అది ఒక మోయరాని బరువు అవుతుందేమో అన్న ఆందోళనతోటి, అన్న బాధతోటి తల్లి ఆత్మ చేసుకునినట్టు చూపించుంటే ఇంకా బాగుండేది. ఆ మిగతా కారణాలతో కలిపి అప్పుడు తల్లి పాత్ర ఇంకొంచెం బలపడి ఉండేది. ఇక తండ్రి పాత్రకు వస్తే తండ్రి కూడా నేను నేను హారింగ్టన్ స్కూల్లో చదివించాను, నీకేం తక్కువ చేశాను అన్న సాధారణమైన మాటల కంటే అవినీతి ప్రక్షాళన అనేది ఇంటి నుండి మొదలు కావాలని మీ భారతీయుడు చెప్పాడన్నావు, కానీ అది తప్పు. అవినీతి ప్రక్షాళన అనేది మేడమెట్ల మీద మురికి లాంటిది, అది పైనుంచి కడుక్కు రావాలి. అది మీ భారతీయుడు నీకు చెప్పలేదా? మీ భారతీయుడు తెలియకపోవచ్చు, అది నువ్వు చెప్పు అని కూడా అనొచ్చు. ఈ ప్రశ్నలకి, ఈ తల్లి తండ్రి వేసిన ప్రశ్నలకి దర్శకుడు సమాధానం సిద్ధార్థ చేత చెప్పించాల్సిన అవసరం లేదు. అదే ఆయన భారతీయుడు మూడు భారతీయుడు మూడులో టేకప్ చేయొచ్చు, నాలుగులో టేకప్ చేయొచ్చు, ఐదులో టేకప్ చేయొచ్చు. ప్రజలు చూసినంతకాలం ఎన్ని భారతీయుల సీక్వెల్స్ అయినా తీయచ్చు. కానీ ప్రశ్నలు వేసి వదిలేస్తుంటే ఆ దర్శకుడికి ఒక అవకాశం ఉండేది. ఏమిటంటే, నేను ఎంత బలమైన థీమ్ని టేకప్ చేశాను చూడండి, ఎంత డెప్త్ ఉన్న థీమ్ని, ఎంత లోతైన ఒక అంశాన్ని తీసుకుని నేను చిత్రాన్ని తీశాను చూడండి అని అందరికీ అతను చెప్పుకునే అవకాశం కలిగి ఉండేది. అంతేకాకుండా అధికారుల అవినీతికి, రాజకీయ నాయకుల అవినీతికి ఉన్న తేడా, సంబంధం కూడా అతను స్పృశించినట్టు ఉండేది. అప్పుడు ఇది దీనికి అంతటికీ కారణం నేను అనుకోవడం, ఈ నేను ఇందాక చెప్పినట్టు అది నిజం కాకపోవచ్చు అనుకోండి, చాట్ జీపీటీ స్టోరీ జనరేషన్ వల్ల కావచ్చు. ఇది దర్శకుడు కొద్దిగా తను సొంతంగా ఆలోచించి ఉండుంటే నాకేమనిపించేదంటే, ఈ అవినీతి స్పెక్ట్రంలో ఇంకా కొంచెం అవినీతి చేయకపోయినా సంతకాలు పెట్టి వదిలేసే అధికారులు, సంతకాలు మాత్రం పెట్టేసే, ఎక్కడ పెడితే అక్కడ సంతకాలు పెట్టేసే అధికారులు ఉంటారు. వాళ్ళకి మొరాలిటీ భయం అలాంటి వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి ఏంటంటే, అమ్మో ఇది అవినీతి సొమ్ము, దీన్ని ముట్టుకుంటే ఏదైనా అయిపోతుంది, కానీ దీన్ని నేను వీటితో నాకు గొడవ ఎందుకు అని సంతకాలు పెట్టేసేవాళ్ళు ఉండొచ్చు. ఇంకొకళ్ళేమో ఎలా ఉంటారంటే, అవసరమైనప్పుడు అవినీతి చేస్తారు. అంటే నిజంగా కూతురు పెళ్లి చేయాలి, కొడుకు ఏదో మెడికల్ కాలేజీ డొనేషన్ కట్టాలి, అప్పుడు అవినీతి చేసి తర్వాత వెంటనే మళ్ళీ మానేస్తారు. సో ఇలాంటి వాళ్ళు ఉంటారు. అదొక పద్ధతి. ఇలాంటి కేసులన్నీ కూడా అతను దర్శకుడు స్పృశించగలిగి ఉండేవాడు. కానీ ఏంటంటే అతను ఒక వేరే దారి తీసుకున్నాడు. ఆ దారిని అతను చివరిదాకా తీసుకువెళ్ళాడు. అది అది కూడా మెచ్చుకోదగిన విషయమే. ఎందుకంటే ఏ ప్రజల కోసమైతే ఒక విషయం, చాట్ జీపీటీ కాకుండా సొంతంగా ఆలోచించే ఆ కేసులు టచ్ చేయడమే కాకుండా ఒక ఆసుపత్రిలో, సారీ క్షమించాలి, ఒక ప్రభుత్వ ఆఫీసులో తనకంటూ ఒక ఒక మంచి అధికారిని తీసుకున్నాం. అందరూ చెడ్డ అధికారులు ఉంటారని అనుకోలేం కదా. నేను ఇందాక చెప్పినట్లు కొందరు సంతకాలు పెట్టేస్తారు, ఎందుకు వచ్చింది గొడవ అని. కొందరు ఏంటంటే అవసరమైనప్పుడే అవినీతి చేస్తారు, కొందరు ఏంటంటే అవినీతి చేయలేరు, సంతకం పెట్టలేరు, సతమతం అయిపోతుంటారు. వాళ్ళు ఏంటంటే కొన్నాళ్ళు చేసేసి వేరే ఉద్యోగం వెతుక్కుంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు ఈ కొంచెం ఆలోచించుంటే నాకేమనిపించిందంటే, ఇది ప్రజలకు నచ్చుతుందా లేదా అన్నది వాళ్ళకి, దర్శకులకి, నటులకి నటులకి వాళ్ళకే తెలుస్తుంది. కానీ ప్రభుత్వ ఆఫీసులోనే వీళ్ళ వేగు ఒకడు ఉన్నట్టు, ఒక స్పై అంటే అతను మంచివాడు, సంతకాలు పెట్టలేడు, ఉద్యోగం చేయలేక సతమతం అయిపోతుంటాడు. అలాంటి వాడు ఒకడు ఉన్నాడు అనుకోండి, అతన్ని వేగు కింద పెట్టి వీళ్ళు అక్కడ జరిగే అవినీతి అంతా తెలుసుకోవడం, అవన్నీ అలాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇంకా ఒక అధికారుల నెట్వర్క్ ఒకటి బిల్డప్, ఇలా మంచి అధికారుల నెట్వర్క్ ఒకటి బిల్డప్ చేయడం, ఇలా చేసి కూడా ఒక బాగా తీసుంటే బాగుండేది. ఎందుకు నెట్వర్క్ అంటున్నానంటే రాజకీయ నాయకుల్ని వారి వాళ్ళ వాళ్ళని ఎదుర్కోవాలంటే ఒక నిజాయితీపరుడైన అధికారితో అయ్యే పని కాదు. So strength the good strength and the good hands అని ఒక ఒక కాన్సెప్ట్ తోటి కూడా సినిమా తీసుంటే కూడా బాగుండేది. ఇక రాజకీయ ఇంకా సినిమా సంగతికి వచ్చేద్దాం. ఇంకా సినిమా గురించి విశ్లేషణ వద్దు, I think చేసిన విశ్లేషణ చాలనుకుంటాను. రెహమాన్ సంగీతం అదిరిపోయింది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, పాటలు బాగున్నాయి, మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. క్లైమాక్స్ కొద్దిగా సాగదీసినట్టు అనిపించినప్పటికీ కూడా ఎవరు సీట్ల నుంచి కదలకపోవడం అది దర్శకుడి ధైర్యాన్ని, కమల్ హాసన్ మీద ప్రేక్షకులకు ఉన్న చెరగని అభిమానాన్ని సూచిస్తుంది. అది చాలా ధైర్యంగా అంత లెంగ్దీ క్లైమాక్స్ తీశాడు, ఎవ్వరూ కదలకుండా కూడా అది చూశారు. ఇక భారతీయుడు త్రీ చూపించారు, అది నాకెందుకు అర్థం కాలేదు. వాళ్ళు చెప్పిన ప్రకారం ఇది కూడా చాట్ జీపీటీ ఇలాగా భారతీయుడు వన్లో చిన్న గుద్దులు, అంటే ఒకళ్ళు ఒకళ్ళు ఫైట్ చేసుకోవడం, గుద్దులాట, ఒకడు ఇద్దరు fighting, one two three fighting. Bharateeyudu టూలో ఒక మనిషి పది మందిని కొట్టడం, చిన్న పోరాటం.
నలుగురు కలిసి నలుగురు కలిసి ఇంకొక నలుగురిని ఒక పది మందిని కొట్టడం ఒక చిన్న పోరాటం కింద. ఇంకా మూడవది యుద్ధం అయి ఉంటుంది. ఆయన కూడా అదే మాట అన్నట్టు. కానీ అది ఎందుకో సరైన ఇది అని నాకు అనిపించలేదు. సరి అయిన ఎక్స్టెన్షన్ అని భారతీయుడు త్రీకి అది సరి అయినది అని నాకు అనిపించలేదు. కానీ ఏదైనా సరే నేర్పుగా తీసే ఒక నేర్పుగా తీసే టాలెంట్ ఉన్న దర్శకుడు కాబట్టి అది ఖచ్చితంగా వ్యాపార దృక్పథంగా సక్సెస్ అవుతుంది. ఇక మూడవది కల్కికి భా ఈ భారతీయుడు టూకి ఉన్న తేడా. కల్కి సినిమా నాకు అనిపించింది ఏమిటంటే అది పూర్తి వ్యాపార దృక్పథంతో ఒక వినోదాత్మకమైన చిత్రం. కానీ భారతీయుడు టూ అనేది ఒక సామాజిక రుగ్మత, అంటే ఒక సోషల్ ఈవిల్ని దర్శకుడు వ్యాపార దృక్పథంతో తీసిన సినిమా. వ్యాపార దృక్పథం అన్నది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే వ్యాపార దృక్పథంతో తీయలేకపోతే దర్శకుడు ఒక సామాజిక రుగ్మతని వ్యాపార దృక్పథంతో తీయలేకపోతే అసలు ప్రజలు చూసే అవకాశమే లేదు. కాబట్టి ఆ విధంగా కూడా వ్యాపార దృక్పథంతో ఒక సామాజిక రుగ్మతను తీయడం అన్నది చాలా గొప్ప విషయం. అది అందుకు మనం దర్శకుడిని మనస్ఫూర్తిగా అభినందించాలి. కాబట్టి ఈ సినిమాని చాలా బాగుంది, అందరూ తప్పకుండా చూడండి. నమస్కారం.